సరే, ఏదైనా ఇలా అందరికీ నమస్కారం. ఈరోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అని ఒక ప్రము ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ సెవెన్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. సో ఈ కార్యక్రమాన్ని మనం అంగరంగ వైభవంగా జరుపుకోవాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలిసిందే, మన పెద్దలు చెప్పేవారు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు. దాని అర్థం ఏంటంటే ఎంత సంపద ఉన్నా అన్నిటికంటే గొప్ప సంపద ఏదన్నా ఉందా అంటే అది ఆరోగ్య సంపద మాత్రమే అని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ యొక్క సంస్థ యొక్క ఆధ్వర్యంలో ముఖ్యంగా అవగాహన సదస్సులు, ఆరోగ్యంపై అవగాహన సదస్సులు, పరిశుభ్రత మరియు ఆహారాన్ని ఔషధంతో పోలుస్తారు. సో వీటన్నిటికీ అనుబంధ సంబంధం ఉన్నది. దానిని తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో ప్రపంచ స్థాయిలో ఈరోజు ఆరోగ్య ఆరోగ్యం యొక్క అవగాహన సదస్సులు రాష్ట్రాలలో, దేశాలలో, ప్రపంచ స్థాయిలో చేయాలని ఒక గొప్ప సంకల్ప బలంతోనే ఈరోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అనే ఒక సంస్థ అద్భుతంగా పనిచేయడం చాలా గొప్ప విషయం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనందరికీ తెలిసిందే, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే మన జీవన శైలి అనేది అద్భుతంగా ఉంటుంది. జీవన శైలి అనేది చాలా ఎన్నో సక్సెస్లు, విజయాలు సాధించడానికి మనం ముందుకు పోతూ ఉంటాం. అలాగే ముఖ్యంగా పరిశుభ్రతతో ఉండాల్సిన సందర్భం కూడా ఉంది. పరిశుభ్రతకు సంబంధించిన కూడా మనము చాలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాల్సిన సందర్భం ఉన్నది. అలాగే అన్నింటికంటే గొప్పనైనది ఏంటంటే ఆహారం. మనందరికీ తెలిసిందే, ఆహారాన్ని ఔషధంతో పోలుస్తారంటే ఎంత గొప్పది. ఆహారం అమృతంతో సమానం. అలాంటి ఆహారాన్ని మనము చాలా మితంగా పోషక ఆహారాలతో తీసుకోవడం వల్ల ఎలాంటి రోగాలు రాకుండా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా డాక్టర్కి, ఆహారానికి మరియు పరిశుభ్రతకు వీళ్ళందరికీ అనుబంధ సంఘం ఉన్నది. అనుబంధంగా ఉండడం మనిషి యొక్క కాలానికి రక్షణగా డాక్టర్ నిలుస్తాడని, అందుకే ఈ ఒక చెప్పాడు, డాక్టర్ అనే వ్యక్తి డాక్టర్ నారాయణ అని నారాయణతో పోలుస్తారంటే అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఉంది. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ముఖ్యంగా డాక్టర్లను కూడా గౌరవించుకోవడం అనేది మన ప్రతి ఒక్కరి బాధ్యతగా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ సంస్థ ద్వారా ఈరోజు దాని సెక్రటరీ మరియు డాక్టరు అయిన మన వినయ్ గారిని మనం గౌరవించుకోవాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఒకసారి మనం చప్పట్లతో సన్మానం చేద్దాం. రైట్, బుకే లేదు. రైట్, నమస్తే. ఇప్పుడు వినయ్ ఒక రెండు నిమిషాలు మాట్లాడు.